బీఆర్ఎస్ అధినేత వ్యాఖ్యలపై deputy C M Bhatti strong counter ఇచ్చారు. kcr పదే పదే కాంగ్రెస్ నాయకులపై తోలు తీస్తానంటూ దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కేసీఆర్లా మాట్లాడలేం, ప్రజలే మీకు తగిన బుద్ధి చెబుతారన్నారు. తోలు తీసే ఉద్యోగం నువ్వెప్పుడు తీసుకున్నావంటూ సెటరికల్ వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీకి రావడానికి భయపడుతున్న kcr ప్రతిపక్ష నాయకుడిలా శాసనసభలో ప్రజల సమస్యలపై మాట్లాడాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కోరారు.
ఉచిత కరెంటు వస్తా ఉంది, కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తా ఉన్నారు. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు వస్తా ఉంది, కరెంటు శాఖ ఇస్తా ఉందని. కరెంటు శాఖ మీరు కట్టాల్సిన బిల్లుని మీ తరఫున రాష్ట్ర ప్రభుత్వంగా ఆర్థిక శాఖ నుంచి మేము డబ్బులు వాళ్ళకి కడతా ఉన్నాం కాబట్టి మీకు ఉచితంగా రెండు వస్తా ఉన్నాయి. రైట్? సో ఇది ప్రజల పక్షాన ప్రజాప్రభుత్వ ఇందిరమ్మ రాజ్యం తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో మీరు చూసి ఉంటారు, తొంభై ఏడు శాసనసభ నియోజకవర్గాల్లో తొంభై నాలుగు శాసనసభ నియోజకవర్గాల్లో ఎన్నికలు జరిగితే ఈరోజు ఎనభై నాలుగు ఎనభై ఐదు శాసనసభ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యతను సాధించి భారీ మెజార్టీతో రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించారు.